సమయానికి నేను అక్కడ ఉండబట్టి సరిపోయింది, లేకపోతే చెర్రీ పరిస్థితి ఏమయ్యేది అని అనుకున్నాడు. అది ఊహించడానికే అతను భయపడ్డాడు. ఇంతలో ఒక మెసేజ్ అతని సెల్ ఫోన్లో పాప్ అయ్యింది. దానిలో డాక్టర్ మీరా గుప్తా అపాయింట్మెంట్ దొరకలేదని ఉంది. దాన్ని చదివి ఆలోచనలో పడ్డాడు అభయ్. ఎలాగైనా ఈ వారంలోనే సర్జరీ జరగాలని డాక్టర్ చెప్పిన విషయాన్ని తను మర్చిపోలేదు. ఇకపై ఆ అసిస్టెంట్ని కాంటాక్ట్ చేసి టైం వేస్ట్ చేయకూడదు, నేనే డైరెక్ట్గా ఆ డాక్టర్ని అప్రోచ్ అవుతాను అని అనుకున్న అభయ్ తన సెల్లులో ఒక ఈమెయిల్ని మెసేజ్ చేశాడు. కుర్చీలో వెనక్కి వాలి బుక్ చదువుకుంటున్న సమీర తన మొబైల్లో బీప్ సౌండ్ రావడంతో దాన్ని ఓపెన్ చేసింది. అది అభయ్ డాక్టర్ మీరా గుప్తాని రిక్వెస్ట్ చేస్తూ రాసింది. మా గ్రానీకి ఎమర్జెన్సీ బ్రెయిన్ సర్జరీ అవసరం, దయచేసి ఈ వీకెండ్లోగా మీ అపాయింట్మెంట్ ఇవ్వాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నా అని రాసి ఉంది. సమీర ఏమీ ఆలోచించకుండా ముందు బ్రెయిన్ సర్జరీ మీకే అవసరం అని టైప్ చేసి సెండ్ బటన్ ప్రెస్ చేసింది. వెంటనే తను ఎంత నాస్టీ పని చేసిందో అర్థమై నాలుక కరుచుకుంది. ఈ మెసేజ్ చూసి అభయ్ షాక్ అయ్యాడు. ఒక టాప్ మోస్ట్ సర్జన్ నుండి అలాంటి మెసేజ్ అతను ఎక్స్పెక్ట్ చేయలేదు. వెంటనే రిప్లైగా ఏదో మెసేజ్ టైప్ చేసి దాన్ని పంపకుండానే డిలీట్ చేశాడు. వెంటనే తన కంపెనీ IT హెడ్కి కాల్ చేశాడు. తనకి రిప్లై వచ్చిన మెయిల్ ఐడి ద్వారా డాక్టర్ మీరా ఎక్కడ ఉందని తెలుసుకుంటే తన ప్రైవేట్ జెట్లో ఆమె దగ్గరికి వెళ్ళొచ్చని ఆలోచించాడు. అయితే అలాంటి ఇన్ఫర్మేషన్ అఫీషియల్గా తెలుసుకోవడం కష్టమని హ్యాకింగ్ ట్రై చేద్దామని ఆ హెడ్ చెప్పడంతో ఆ పనిని అతనికే అప్పచెప్పాడు అభయ్. అతని నుంచి కాల్ కోసం వెయిట్ చేస్తూ పక్క రూమ్ నుండి కనిపిస్తున్న చెర్రీ వంక చూశాడు. తన చుట్టూ చాలా పుస్తకాలున్నాయి. వాటిని టెన్షన్గా చదువుతున్నాడు. తన ట్యూషన్ టీచర్స్ వచ్చే టైం దగ్గర పడుతున్న కొద్దీ ఆ చిన్నారిలో కంగారు పెరిగింది. ఇంతలో IT head నుండి అభయ్కి కాల్ వచ్చింది. సార్, హ్యాకర్ ఆ మెయిల్ని ట్రాక్ చేశాడు. అది మీకు చాలా దగ్గరలోనే ఉందంట. కొద్దిసేపట్లో మనకి అన్ని వివరాలు తెలుస్తాయి అని హుషారుగా చెప్పాడు. అది విని అభయ్ చాలా ఎగ్జైట్ అయ్యాడు. IT head office చాంబర్లో కంప్యూటర్ ముందు కూర్చొని సమీరని ట్రాక్ చేస్తున్నాడు ఓ హ్యాకర్. అది హోటల్ రాయల్ మౌంటైన్ దగ్గర్లోనే బ్లింక్ అవుతుంది. కర్సర్తో స్క్రీన్ని మరింత పెద్దది చేసి ఆ బ్లింక్ అవుతున్న ఎగ్జాక్ట్ లొకేషన్ని ట్రేస్ చేయబోయాడు. సడన్గా ఆ బ్లింక్ స్క్రీన్పై నుండి మాయమయ్యింది. ఒక్కసారి షాక్ అయిన ఆ హ్యాకర్ తన అటెంప్ట్ని ఎవరో బ్లాక్ చేశారని గుర్తించాడు. పక్కనే నిలబడి అంతా అబ్జర్వ్ చేస్తున్న IT head నీరసంతో తల వేలాడేశాడు. ఇంకా లైన్లో వెయిట్ చేస్తున్న అభయ్తో హ్యాకర్ని ఎవరో బ్లాక్ చేసిన విషయం చెప్పాడు. అది విని అభయ్ ఆలోచనలో పడ్డాడు. Thank you Maria అని మెసేజ్ టైప్ చేసి సెండ్ చేసింది సమీర. ఆమె పెదవులపై చిరునవ్వు కదలాడింది.
సరిగ్గా ఐదు నిమిషాల క్రితం సమీరకి ఆమె ఐడీని ఎవరో ట్రాక్ చేస్తున్న ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మరియా. ఆమె సమీరా ఆన్లైన్ సెక్యూరిటీ ఇష్యూస్ని మేనేజ్ చేస్తుంటుంది. కంప్యూటర్ ప్రోగ్రామింగ్లో ఆమె మంచి ఎక్స్పర్ట్. ఎప్పుడు లో ప్రొఫైల్ మెయింటైన్ చేయాలనుకునే సమీరా తన ఐడెంటిటీ రివీల్ కాకుండా మరియా సర్వీసెస్ని హైర్ చేసింది. ఫోన్ పక్కన పడేసి కూతురి పక్కన పడుకుంది. ఏవో ఆలోచనలతో ఆమెకు మరి నిద్ర పట్టలేదు. ఇంతలో స్వీటీ లేచింది. కూతురితో కబుర్లు చెబుతూ కార్టూన్ షో చూస్తూ ఆ సాయంత్రం గడిపింది సమీరా. చెర్రీ ఆ రాత్రి త్వరగా నిద్రపోయాడు. సన్నీ తన సోషల్ మీడియా అప్డేట్స్తో బిజీగా ఉన్నాడు. మరోవైపు అభయ్ ఆఫీస్ రిపోర్ట్స్ చెక్ చేస్తున్నాడు. చెర్రీ ట్యూషన్లో ఎక్కువ స్ట్రెయిన్ అవుతున్నా అభయ్కి ఆ విషయం చెప్పలేదు. గత కొంతకాలంగా ఆ చిన్నారి ఫేస్ చేసిన బ్యాడ్ ఎక్స్పీరియన్స్ తనలో ఇన్సెక్యూరిటీని క్రియేట్ చేశాయి. తను నిజం చెప్పినా ఎవరూ నమ్మరని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాడు. అందుకే ఎక్కువ సమయం మౌనంగా ఒంటరిగా ఉంటున్నాడు. ఈ మధ్య చెర్రీ ఎప్పుడో తప్ప ఎక్కువ మాట్లాడకపోవడం అభయ్ గమనించాడు. ఇంతలో ఏదో పీడకల వచ్చినట్టు నిద్రలో మూలుగుతున్నాడు చెర్రీ. అది విని అభయ్, సన్నీ తన బెడ్ దగ్గరకు వచ్చారు. అమ్మో అమ్మో అని కలవరించడం చూసి అయోమయంలో పడ్డారు. ఏదో తట్టినట్టు అభయ్ని పక్క రూంలోకి తీసుకెళ్లాడు సన్నీ. ఎవరో మన చెర్రీపై మంత్రప్రయోగం చేసుంటారు. అందుకే ఈ మధ్య అదోలా బిహేవ్ చేస్తున్నాడు. ఏదైనా అడిగితే కనీసం ఆన్సర్ కూడా చేయడం లేదు. ట్యూషన్ టీచర్స్ కూడా తను మొద్దులా తయారయ్యాడని కంప్లైంట్ చేస్తున్నారు అని సన్నీ చెప్పడంతో అభయ్లో కోపం ఒక్కసారిగా పెరిగిపోయింది. కానీ బ్లాస్ట్ కాకుండా కంట్రోల్ చేసుకున్నాడు. నీ మీద ఆన్లైన్ ప్రభావం ఎక్కువగా ఉన్నట్లుంది. కాస్త నార్మల్ జనాల్లోకి వచ్చి బతకడం నేర్చుకో. ఎంతసేపు ఆ పనికి మాలిన వీడియో గేమ్స్ ఆడడం లేదా ఇలాంటి చెత్త వీడియోలు చూడడం. ఏదైనా నీ కెరీర్కి యూజ్ అయ్యే కోర్స్ జాయిన్ అవ్వొచ్చు కదా అని అభయ్ క్లాస్ తీసుకోవడంతో పిల్లిలా ఆ గది నుండి జారుకున్నాడు సన్నీ. చెర్రీ ఏదో బాధలో ఉన్నట్టు ముఖం పీకిపోయినట్టు కనిపించింది. తనని అలా చూడడం అభయ్కి చాలా బాధగా అనిపించింది. చెర్రీ విషయాల్లో మరింత జాగ్రత్తగా ఉండాలి. తనని ఇబ్బంది పెట్టే పనేదీ చేయకూడదు. అమ్మ ధ్యాస రాకుండా చూసుకోవాలి అని అనుకున్నాడు అభయ్. ఆ ఆలోచన రావడంతోనే చెర్రీ కన్నతల్లిపై అభయ్ కోపం మరింత ఎక్కువైంది. తన కొడుకు ఎవరినైతే తలవకూడదని ఇన్నేళ్లు కంటికి రెప్పలా కాచుకున్నాడో ఈరోజు ఆమెనే కలవరిస్తున్నాడు అని కోపాన్ని అణుచుకున్నట్టు పళ్ళు కొరుక్కున్నాడు. ఇక అక్కడ ఉండలేక బాల్కనీలోకి వెళ్ళిపోయాడు అభయ్. సరిగ్గా అప్పుడే అవతలి సూట్ బాల్కనీలోకి ఒళ్ళు విరుచుకుంటూ వచ్చి నిల్చుంది సమీర. గాలికి ఆమె కురులు అలల్లా తేలుతున్నాయి.
అవి ముఖంపై పడుతూ గిలిగింతలు పెడుతుంటే మునివేళ్లతో వాటిని సుతారంగా వెనక్కి తోసింది. ఎవరో తనని అబ్జర్వ్ చేస్తున్నారనిపించింది. తల పక్కకి తిప్పి చూసింది. అక్కడ నిలుచున్న అభయ్ తనని రెప్పవాల్చకుండా చూడడం గమనించింది. అతను టీషర్ట్, షార్ట్స్ వేసుకొని ఉన్నాడు. అతని బలమైన కండల్ని అవి ఎలివేట్ చేస్తున్నాయి. మధ్యాహ్నం తను పెట్టిన మెసేజ్ గుర్తొచ్చి సమీర పెదవులపై చిన్నపాటి నవ్వు మెరిసింది. నిజంగానే ఇతను మ్యాడ్ పర్సన్ అయ్యుంటాడు. లేకపోతే ఆడదాన్ని ఎప్పుడూ చూడనట్టు కనీసం రెప్ప కూడా వేయకుండా గుడ్లు మిటకరించి చూస్తున్నాడు. అయినా ఈ టైంలో ఈ ఎక్స్పోజింగ్ ఏంట్రా బాబు అని అనుకుంది. అక్కడ ఎక్కువసేపు ఉండలేక తిరిగి లోపలికి వెళ్ళిపోయింది. ఆ టైంలో వాతావరణ ప్రభావమో ఏమో కాని సమీరను అలా చూశాక అభయ్లోని కోపం ఒక్కసారిగా తగ్గింది. సమీరనే అభయ్ వెతికే డాక్టర్ అని అతను తెలుసుకుంటాడా? సంజయ్ని సమీర మళ్లీ కలుస్తుందా?